బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ ఎనభై ఒకటి ఎనభై ఐదులను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయాలని కోరారు. తెలంగాణ గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం నాయకులు ఈ దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. తామంతా అరవై ఒక సంవత్సరాలు పైబడిన వీఆర్ఏ వారసులమని, గత ప్రభుత్వం వీఆర్ఏలను వివిధ శాఖల్లో భర్తీ చేయగా జిల్లాలో ఇప్పుడు కేవలం నూట ఏడు మంది మాత్రమే మిగిలిపోయామన్నారు. మా అందరినీ సైతం మా చదువులకు అనుగుణంగా వివిధ శాఖల్లో సర్దుబాటు చేయాలన్నారు. తమ సర్దుబాటు కోసం కొత్తగా జీవోను తీసుకురావాల్సిన అవసరం లేదని, ఇప్పుడున్న జీవోలను అమలు చేస్తే సరిపోతుందన్నారు. ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లోగానే సర్దుబాటు చేయాలన్నారు.
మేము అనగా అరవై ఒక్క సంవత్సరంలో పైబడిన విఆర్ఏ యొక్క వారసులము. karimnagar జిల్లా నుండి నూట ఏడు మంది మేము మిగిలిపోయి ఉన్నాము. గత ప్రభుత్వము ఇచ్చిన జియో ప్రకారం ఎనభై ఒకటి ఎనభై ఐదు జియో ప్రకారం ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విఆర్ఏలకు ప్రమోషన్ ఇప్పించి తదితర శాఖలలో సర్దుబాటు చేసింది. ఈ యొక్క గవర్నమెంటు ఆ గవర్నమెంట్ అబాలిష్ అయిపోయిన తర్వాత కొత్త గవర్నమెంట్ వచ్చినా కూడా ఎలక్షన్లలో మాకు కూడా ఈ యొక్క ఉన్న మిగిలిపోయి ఉన్న ఈ విఆర్ఏలకు కూడా శాఖల సర్దుబాటు చేసుకుంటూ విఆర్ఏ వారసులకు ఉద్యోగాలు పర్మనెంట్గా ఇచ్చుటకు అరవై ఒక్క సంవత్సరాలు పైబడిన విఆర్ఏ ఉద్యోగస్తులకు అందరికీ కూడా గవర్నమెంట్ జియో పాస్ చేసి ఉన్నది. కావున దయచేసి మా తాతలు తండ్రుల కాలం నుంచి నిజాం ప్రభువుల కాలం నుంచి కూడా వెట్టి చాకిరి చేసుకుంటూ చేసుకుంటూ జీవనం గడుపుకుంటూ వస్తున్నాము. ఈ చాలీ చాలని జీతాలతోటి ఈ యొక్క గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ప్రజాప్రభుత్వము మా సంబరముగా ప్రజాప్రభుత్వం వచ్చింది, ఇకనైనా మా జీవితాలు వెలుగు నింపుతాయి కదా అని ఆశించుకుంటూ ఉంటున్నాము. కావున దయచేసి పెద్దలు, అధికారులు, నాయకులు కానీ వీళ్ళందరూ కూడా మాకు సపోర్ట్ చేసి మా యొక్క సమస్యను రాష్ట్ర వ్యాప్తంగా తీసుకువెళ్ళి మా యొక్క సమస్య పరిష్కరించడం కోసం అందరూ కూడా భాగస్వామ్యం కావాలని కోరుకుంటున్నాం.